శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం వచ్చి 2026 మార్చి 3 సాయంత్రం 5 గంటలకే ప్రారంభమవుతుంది. ఆ రోజు కూడా మంగళవారము, పౌర్ణమి. అది పుబ్బా నక్షత్రం ద్వారా సింహరాశిలో ఈ చంద్రగ్రహణం జరుగుతుంది. 2026 మార్చి 3వ తారీఖు సాయంత్రం 7 గంటలకు పైన ఈ గ్రహణం ముగుస్తుంది. అనగా 5 గంటలకు ప్రారంభమై 7 గంటలకి చంద్రగ్రహణము మనకు 2026 మార్చి 3వ తారీఖు మంగళవారం రోజు పౌర్ణమి రోజు జరుగుతుంది. ఇది పాక్షిక చంద్రగ్రహణం, కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఈ గ్రహణం వల్ల కొన్ని రాసులకు అనగా మిథున, మీన, వృశ్చిక, తులారాసుల వారికి శుభం చేకూరుతుంది. సింహ, వృషభ, మకర, కన్యా రాసుల వారికి అశుభం రావడానికి అవకాశం ఉంది. మిగతా రాసులకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ గ్రహణం వల్ల ఎవరికైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో అటువంటి రాసుల వారు ఉలువలను, బియ్యాన్ని పేదలకు కానీ బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. లలితా సహస్రనామం చేసుకుంటూ లలితా అమ్మవారిని పూజించండి. గణపతి పూజ నిర్వర్తించుకోవడం వల్ల ఈ గ్రహదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక విశ్వావసునామ సంవత్సరంలో మకర సంక్రమణం, మకర సంక్రాంతి 2026 జనవరి 14వ తారీఖున బుధవారం రోజు రాత్రి 8 గంటలకు సూర్యభగవానుడు ఉత్తరాషాఢ నక్షత్రం ద్వారా, ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదం ద్వారా మకర రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అనగా ధనుసు రాశిలో ఉన్నటువంటి సూర్యభగవానుడు మకర రాశిలోనికి వస్తున్నాడు. కనుక మకర సంక్రమణం ప్రారంభమైంది. ఆ రోజు మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. మరి జనవరి 14 రాత్రి 8 గంటలకు ఈయన సూర్యభగవానుడు మకర రాశిలోకి వస్తున్నాడు కనుక జనవరి 15వ తారీఖున మనము మకర సంక్రాంతి పండుగ జరుపుకోవాలి. ఆ రోజే మకర సంక్రమణం జరిగింది. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. ఈ సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయి, వాటి వల్ల ఫలితాలు ఎలా ఉన్నాయని కనుక పరిశీలిస్తే, మందాకిని నామధేయంతో కుంకుమ స్నానం చేసి, చిత్రవస్త్రధారణ చేసి, శంఖమును, చందనమును అనగా గంధమును ధరించి ఈ సంక్రాంతి పురుషుడు మనకు కనిపిస్తున్నాడు. ఈ కారణం చేత స్త్రీల మీద నిందలు పడతాయి. స్త్రీలు అవినీతి కార్యక్రమాల్లో చేజిక్కించుకుంటారు. నాటక, టీవీ, సినిమా రంగాలకు సంబంధించిన నటులకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ప్రజలకు చిన్న చిన్న అనారోగ్యాలు, భయాలు, దొంగతనాలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది.